పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం వల్లూరు పరిసర గ్రామాల నుంచి కోనసీమ జిల్లా అప్పనపల్లి బాలబాలాజీ ఆలయానికి వేలాది మంది భక్తులు పాదయాత్రగా బయలుదేరారు. సాయి గురుస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ పాదయాత్రలో సుమారు 900 నుంచి 1000 మంది భక్తులు పాల్గొన్నారు. మార్గం మధ్యలో దొడ్డిపట్ల గ్రామంలో గుబ్బల మోహన్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు స్థానిక కనకదుర్గమ్మ ఆలయంలో భక్తులకు భోజన వసతులు కల్పించారు. ఈ సందర్భంగా సాయి గురుస్వామి మాట్లాడారు.
కోలాటం గురువు సాయి గురువు గారి ఆధ్వర్యంలో అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ ఆలయానికి గత సంవత్సరం కార్తీక మాసంలో మరి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ స్వామి దగ్గరికి తీసుకెళ్లాలనేటువంటి తపనతో కోలాట బృందం మరియు భక్తులతో కలిసి సుమారుగా 600 మందితో వల్లూరు నుంచి శ్రీ బాలబాలాజీ అప్పనపల్లి స్వామివారి దర్శనానికి పాదయాత్రగా వెళ్ళడం జరిగింది. అలాగే హిందూ మతాన్ని పెంపొందించడం కోసం మరలా ఈ సంవత్సరం, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 800 మందితో వెళ్ళాలి అని చెప్పి మేము సంకల్పించాం. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ పాదయాత్రలో పాల్గొన్నారు.
అలాగే గత సంవత్సరం అయితే వల్లూరు సర్పంచ్ గారు కూడా ఈ కమిటీలో ఉండి నలుగురు ప్రోత్సాహంతో పాదయాత్ర చేయాలనుకుంటున్నాం ఇలా అప్పనపల్లి వరకు, మా ఊరు గ్రామం నుంచి, అంటే వల్లూరు నుంచి అప్పనపల్లి వరకు ఇలా పాదయాత్ర చేయాలనుకుంటున్నాం. మేము మధ్య మధ్యలో చాలామంది మాకు డ్రింక్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సహకారం చేస్తున్నారు. మీ వంతు మీరు సహకారం చేయండి అంటే మీరు ఏ టైంకి వస్తారు ఏంటని లాస్ట్ టైం మేము అడగటం, మేము వచ్చేసరికి 1 గంట ఈ ప్రాంతం అవుతుంది, అంటే భోజనం టైం అవుతుంది, మాకు అన్నప్రసాదాలు ఏమైనా ఏర్పాటు చేయగలరా అని అడిగితే ఆ రోజు ధైర్యం చేసి, అంటే అప్పటికే మేము కార్తీక మాసం అంటే అంతకుముందు దసరా అవుతుంది, ఆ ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి తర్వాత వెంటనే ఈ కార్యక్రమం రావటం మేము అయినా సరే ఆలోచించకుండా ఆ రోజు 500-600 మందికి అని చెప్పి మేము ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకో 200 అంటే 800, ఇంచుమించుగా 900 మంది రావడం జరిగింది. అలాగే ఈ పాదయాత్రకి వెళ్తున్న భక్తుల కార్యక్రమం సజావుగా సాగాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేసినా, ఇటువంటి అన్ని ప్రసాదాలు కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి మా దొడ్డిపట్ల గ్రామం తరపున ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటామని.